హాయ్ అండి, ఏంటి ఈరోజు అన్ని గిన్నెల ముందేసుకొని వీడియో తీస్తుంది అని అనుకుంటున్నారా? ఈరోజు మన వీడియో ఈ గిన్నెల గురించే అండి. ఇంతకు మీరందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇక మన టాపిక్లోకి వచ్చినట్టయితే అందరికీ గిన్నెలు కడగటం చాలా బద్ధకంగా అనిపిస్తుంది కదా, ఎవరికైనా అలానే ఉంటుంది. కానీ గిన్నెలు కూడా చాలా ఈజీగా కడిగేయచ్చండి. ఎప్పుడు ఎన్ని గిన్నెలు ఉన్నా ఒక పది నిమిషాల్లోనే కడుక్కోవచ్చు. అది ఎలా అనుకుంటున్నారా? చిన్న చిన్న tips యూస్ చేయటం వల్ల మనకి ఇంత ఎంత పని ఉన్నా ఎన్ని గిన్నెలు ఉన్నా కానీ చాలా ఈజీగా కడుక్కోవచ్చు. మనకు అస్సలు అలసట అనేది అనిపించకుండా కడుక్కోవచ్చు. ముందుగా మనం గిన్నెలు కడుక్కునేటప్పుడే ఏమైతే గిన్నెలు అన్నీ ఉన్నాయో అన్నీ ఒకేసారి సింకులు వేసుకోవటం వల్ల మనకి ఈజీ అవుతుంది. ఎందుకంటే ఉన్న గిన్నెల వరకే కడిగితే ఇంకా పక్కన మనకి పొయ్యి దగ్గర అన్నం గిన్నె, కూరల గిన్నె కూడా ఉంటాయి. కొన్ని కొన్ని ఉన్నప్పుడు అవన్నీ వేరే చిన్న గిన్నెలోకి పెట్టుకొని ఆ గిన్నెలు కూడా కడుక్కోవటానికి వేసుకున్నట్టయితే మనకి రోజుకి ఒక్కసారి రెండుసార్లు గిన్నెలు కడుక్కుంటేనే సరిపోతుంది. ఊకే పాటికి పదిసార్లు గిన్నెలు కడగాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. అందుకని మనకి ఏదైనా కొంచెం కర్రీ ఉన్నా కానీ దాన్ని చిన్న గిన్నెలో పెట్టుకున్నామంటే మనకి ఆ చిన్న గిన్నె కడుక్కోవటానికి ఎక్కువ టైం పట్టదు కదా. అందుకని ఎప్పుడు ఆ కళాయిలోనే ఉంచకుండా మనం ఎప్పుడైతే గిన్నెలు కడుగుతామో అందులో కొంచెం ఉన్నా కొంచెం ఎక్కువ ఉన్నా కానీ సపరేట్ గిన్నెలో పెట్టుకున్నట్టయితే మనకు ఆ చిన్న గిన్నె కడగటానికి ఈజీగా ఉంటుంది. ఇక గిన్నెలన్నీ సింకులో వేసుకున్నాక ఎప్పుడు కూడా వాటిలో చెత్త అనేది ఏమీ ఉండకుండా చూసుకోవాలి. I mean చెత్త అంటే అన్నం గిన్నెలలో అన్నం మెతుకులు, అలాగే తిన్న ప్లేట్లలో మెతుకులు, ఇంకా తొక్కలు అవన్నీ ఉంటాయిగా, అవన్నీ సపరేట్ చేసుకోవాలి. దాని తర్వాత వాటర్తో గిన్నెలన్నిటి మీద వాటర్ పోసినట్టయితే ఒక ఐదు నిమిషాలు అలా ఉంచితే ఆ గిన్నెలన్నీ కూడా నానిపోతాయి. అప్పుడు మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా మనం క్లీన్ చేసేటప్పుడు ప్లేట్లన్నీ ఒకసారి, స్పూన్లన్నీ ఒక్కసారి, గిన్నెలన్నీ ఒకేసారి క్లీన్ చేసుకోవటం వల్ల మనకి ఈజీగా ఉంటుంది. ఎందుకు అని అలా చెప్తున్నానంటే మనం అన్నీ సపరేట్గా పెట్టుకోవటం వల్ల ప్లేట్లన్నీ ఒకవైపు, గిన్నెలన్నీ ఒకవైపు పెట్టుకోవటం వల్ల అన్ని గిన్నెలలో క్లమ్జీ అవ్వకుండా ఉంటాయి. ప్లేట్లన్నీ ఒకవైపు పెట్టుకున్నాం అనుకో, ఒక్కొక్క ప్లేట్ మీద ఒక్కొక్కటి పెట్టుకోవచ్చు. మనం నెక్స్ట్ టైం సబ్బు పెట్టుకోవాలంటే ముందుగా స్క్రబ్బర్ని కడగటం వల్ల మనకి సోపు కూడా జిడ్డు అనేది పట్టకుండా ఉంటుంది. ఇలా చేయటం వల్ల సోప్ బాక్స్ కూడా నీట్గా ఉంటుంది. ఎప్పుడైనా ఇలాంటి అన్నం గిన్నెలు కడిగేటప్పుడు ఏదైనా బేస్ చూసుకోవాలి. బేస్ వేసుకొని కడగటం వల్ల అది దాన్ని ఎక్కువగా రుద్దాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. అదే మన చేతుల మీద పెట్టుకొని రుద్దుతూ ఉన్నామనుకో మనకి హ్యాండ్స్ కూడా నొప్పి పెడతాయి. అందుకని బేస్ చూసుకొని కడిగినట్లయితే మనకి హ్యాండ్స్ కూడా నొప్పి పెట్టవు. ఇప్పుడు ప్లేట్లన్నీ ఒకే దగ్గరికి వేసుకున్నాను చూడండి, అందులోనే స్పూన్లు కూడా వేసుకున్నాను. ఇక గిన్నెలన్నీ కూడా కడిగి ఒక గిన్నె మీద ఒకటి ఆ సింక్లోనే పడేయకుండా పక్కకి పెట్టుకోవటం వల్ల మనకి పాత గిన్నెలకి కడగని గిన్నెలకి ఉన్న జిడ్డు కడిగిన గిన్నెలకి అంటకుండా ఉంటుంది. ఒకవేళ ఆ కడిగని గిన్నెల మీదే ఆ కడిగిన గిన్నెలు పెట్టినట్టయితే వాటికి ఉన్న ఆయిల్ మరకలు అడుగును ఖచ్చితంగా పడతాయి కదా. మనం ఇలా పెట్టుకోవటం వల్ల సింకులో ఉన్న జిడ్డు కూడా కడిగిన గిన్నెలకి అంటదు.
పక్కన ఎలాగో మనకి స్టాండ్ పెట్టుకోవటానికి ప్లేస్ ఉంటుంది. స్టాండ్ అన్ని గిన్నెలు కడుక్కున్నాక తెచ్చుకోవచ్చు. ఇక్కడ నేను ఇప్పుడు స్టాండ్ తీసుకొచ్చాను. అంతకుముందు కడిగిన గిన్నెలు తీసుకు పెట్టేశాను. అన్ని గిన్నెలు కడగటం అయిపోయాక అవన్నీ సింకులో పెట్టేసుకొని దాని తర్వాత ఈ స్టాండ్ అన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అన్ని గిన్నెలు కూడా వాటర్తో కడుక్కుంటున్నాను. మనం గిన్నెలు కడుక్కునేటప్పుడే ఇలా సపరేట్గా పెట్టుకునేటప్పుడు పెట్టుకోవటం వల్ల మనము వాటర్తో కడిగేటప్పుడు కూడా గిన్నెలన్నీ ఒకే దగ్గరికి పెట్టుకోవచ్చు. స్పూన్లు ప్లేట్లు అన్నీ కూడా ఒకే దగ్గర పెట్టుకోవచ్చు. ఫస్ట్ చిన్న చిన్న ఏమైనా ఉన్న గిన్నెలు స్పూన్లు అవి ఉంటాయి కదా, అవి కడుక్కొని అడుగున వేసుకోవటం వల్ల మనకి చిన్న స్టాండ్ అయినా ఎక్కువ గిన్నెలు పడతాయి. ఇప్పుడు చూడండి, నేను పెట్టేటప్పుడే ఒకదాని కనుక ఒకటి అన్ని గిన్నెలు ఒకసారి కడుక్కున్నాను, స్పూన్లన్నీ ఒకసారి కడుక్కున్నాను, తర్వాత ప్లేట్లన్నీ ఒకసారి కడుక్కున్నాను. లేదు అలా కాకుండా మనం పెద్ద గిన్నెలు ఒకటి చిన్న గిన్నె ఒకటి కడుక్కొని పెట్టి వేసుకోవటం వల్ల మనకి ఎంత పెద్ద స్టాండ్ అయినా అందులో కొన్ని మాత్రమే గిన్నెలు పడతాయి. ఇక చూడండి, నాకు చిన్న స్టాండ్లోనే ఎన్ని గిన్నెలు పట్టాయో. ఫస్ట్ చిన్నయాన్ని వేసుకున్నాను. ఇలా సపరేట్గా వేసుకోవటం వల్ల మనం గిన్నెలు చదిరేటప్పుడు కూడా మనకి గిన్నెలు చదిరేటప్పుడు స్పేసెస్ ఎలా ఉంటాయి, చిన్నవన్నీ ఒక దగ్గర పెట్టుకుంటాం, స్పూన్లు స్టాండ్లలో పెట్టుకుంటాం, ప్లేట్లు కూడా అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటాం కదా. అప్పుడు మనం తీసేటప్పుడు కూడా సౌండ్ రాకుండా అన్నీ ఒకేసారి తీసుకొని మనం గిన్నెలు సర్దుకోవటానికి ఈజీగా ఉంటుంది. లేదు పెద్దదొకటి చిన్నదొకటి వేసామనుకో ఒక్కొక్కటి తీసుకొని ఒక్కొక్క దాని ప్లేస్లో పెట్టుకోవాల్సి వస్తుంది. ఇలా వేసుకున్నామనుకో అన్నీ ఒకేసారి పట్టుకొని వెళ్ళి చదురుకోవచ్చు కదా. అందుకనే మనం గిన్నెలు రుద్దేటప్పుడైనా కడిగేటప్పుడైనా దేనికి దాన్ని సపరేటుగా పెట్టుకోవటం వల్ల మనకి అంత పెద్ద బర్డెన్ అనిపించదు. రుద్దేటప్పుడైనా సదిరేటప్పుడైనా సపరేట్గా పెట్టుకుంటే ఏమవుతుంది, మనకి తొందరగా సర్దడానికి కూడా టైం ఎక్కువగా పట్టదు కదా. అన్నీ ఒకేసారి తీసుకొని వెళ్ళొచ్చు. ఆ ప్లేస్లో అన్నీ ఒకటే పెట్టేస్తాం కాబట్టి ప్లేట్లన్నీ ఒకే దగ్గర పెట్టేసుకోవచ్చు. గిన్నెలు కడిగేటప్పుడు అందులో పగిలేవి పింగాణివి ఏమైనా ఉన్నాయంటే అవి ఎప్పుడూ కూడా సింకులో వేయొద్దండి, పక్కన పెట్టుకోవాలి. మనం ఈ స్టీల్ గిన్నెలు అన్నీ కడగటం అయిపోయాక తర్వాత పింగాణివి పగిలేవి ఆ కప్పులు అలాంటివి ఉంటాయి కదా, అవి కడుక్కోవటం బెటరు. ఎందుకంటే వీటిలలోనే వేస్తే అవి మళ్ళీ పగిలిపోతాయి. సో నాకు ఇక్కడ గిన్నెలన్నీ కడగటం అయిపోయింది. ఇక్కడ నేను తీసి పక్కన పెట్టుకున్నాను. ఇక నాకున్న ఒక్క కప్పును కూడా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఎవ్రీ టైం కూడా మనము గిన్నెలు వాష్ చేయగానే సింకు కడుక్కోవటం వల్ల మనకి జిడ్డేమైనా ఉన్నా కానీ జెమ్స్ రాకుండా ఉంటాయి. అలానే జిడ్డుతో అలానే ఉంచామనుకో స్మెల్ వస్తుంది, ఇంకా బ్యాక్టీరియా కూడా ఫామ్ అవుతుంది. ఇలా ఒక చిన్న బ్రష్ పెట్టుకొని సింకు పక్కనే ఇలా క్లీన్ చేసుకుంటే వెంటనే ఈజీగా అప్పటికప్పుడు ఆ పని అయిపోతుంది. ఇక మనం పెట్టిన పళ్ళాల స్టాండ్ దగ్గర ఆ కప్పుల దగ్గర కూడా వెంటనే కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. నేను ఎప్పుడూ ఇలాంటి చిన్న చిన్న tips యూజ్ చేయటం వల్ల నాకు గిన్నెలు కడగటం అనేది ఒక పెద్ద పనిలాగా అనిపించదు. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.